ఒక ప్రశాంతమైన అడవికి ఓ సింహం రాజుగా ఉంది. ఆ అడవిలో అన్ని జంతువులు, పక్షులు సామరస్యంగా ఉన్నాయి. ఆ అడవి చుట్టుపక్కల అడవుల్ని హైనాలు, గుంటనక్కలు పాలిస్తూ ఉన్నాయి. ఆ అడవులు అస్తవ్యస్తంగా కూడా ఉన్నాయి. వారి అడవుల్ని వారు బాగు చేసుకోకుండా అవి సింహం అడవిలోని జంతువుల్ని ఇబ్బంది పెడుతూ ఉండేవి. సింహము అడవి మహాత్ములు నడిచిన నేల కాబట్టి వారు శాంతి ధర్మం పాటిస్తూ హైనాలు, నక్కలు మారతారేమోనని వారికి అవకాశం కూడా ఇచ్చారు. అవి మారకపోగా ఓసారి హైనాలు సింహం అడవిలోనికి చొరపడి కొన్ని అమాయక జీవాల ప్రాణాలు కూడా తీశాయి. ఇది తెలిసి ఆ సింహం నాయకత్వంలో అడవి మొత్తం ఒక్కటైంది. అదును చూసి ఆ హైనాల మీద మెరుపుదాడి చేసి వాళ్లను చావు దెబ్బ తీసి మేము యోగానే కాదు యుద్ధం కూడా చేయగలమని ప్రపంచానికి సందేశం ఇచ్చింది. వీడియో నచ్చితే జై హింద్ అని కామెంట్ పెట్టండి.